ఇవాళ మనం చందమామ కథల నుండి తెలివిగల సోదరులు అనే కథని తెలుసుకుందాం. దేవగిరిలో ముగ్గురు సోదరులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏ పనినైనా ముగ్గురు మూడు విధాలుగా ఒకరు చేసినట్టు ఇంకొకరు చేయకుండా చేసేవారని విని వారిని పరీక్షించి ఓడించటానికి కాంచీపుర రాజు వారిని తన సభలో ఫలాని రోజు ఫలాని వేళకు వేళ ఏమాత్రము తప్పకుండా హాజరు కావాల్సిందని ఆజ్ఞాపించాడు. ముగ్గురు ఒకేసారి వస్తే అందరూ ఒకే పనిని ఒకే విధంగా చేశారని రుజువు చేయాలని రాజు ఉద్దేశం. ముగ్గురు గంట కొట్టినట్టు ఒకే క్షణంలో సభలోకి అడుగుపెట్టారు. కానీ ముగ్గురు మూడు ద్వారాల గుండా రావడం చూసి ఆశ్చర్యపోయాడు రాజు. తరువాత రాజభటులు ముగ్గురికి మూడు లోటాలలో పానీయం తెచ్చి ముగ్గురు సోదరులకు ఇచ్చారు. ఒకడు వెంటనే దాన్ని తాగేశాడు. ఇంకొకడు మామూలుగా తాగాడు. మూడోవాడు కొంచెం కొంచెంగా చప్పరిస్తూ తాగాడు. తాగిన లోటాలను ఒకడు నిలువుగాను, ఇంకొకడు అడ్డంగాను, మూడోవాడు బోర్లించి పెట్టారు. భటులు మరికొంత పానీయం తెచ్చారు. లోటా నిలువుగా పెట్టినవాడు పొయ్యమన్నాడు. బోర్లా పెట్టినవాడు వద్దన్నాడు. లోటా అడ్డంగా పెట్టినవాడు పోస్తే తాగుతానని, లేకపోతే లేదని అన్నాడు. రాజు వాళ్ళ తెలివితేటలకు మెచ్చి వాళ్ళను ఓడించటం అంత తేలిక కాదని తెలుసుకుని వాళ్లకు సన్మానం చేసి పంపేశాడు. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.